వ్యతిరేకత పెద్దగా లేదు.
హ్మ్.
అవతల వాళ్ళ మీద వ్యతిరేకత చాలా ఉంది పరిపాలన పరంగా, జస్ట్ కులం పరంగా లేదా అడ్వాంటేజ్ కొత్త పార్టీ అదే కొత్తగా అన్నటువంటి రూట్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఇంతవరకు తేజస్వి యాదవ్ సీఎం కాలేదు, అదొక రుచి చూపించడం అన్నట్టు.
హ్మ్. అది. హ్మ్.
బట్ అతను డిప్యూటీ సీఎంగా చేసినప్పుడు అరాచకాలు చేశాడు అన్నది పబ్లిక్ చూశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎట్లా ఉంటుంది అనేది చూడాలి.
హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే రౌడీ రాజకీయం కావాలా, సాఫ్ట్ పాలిటిక్స్ కావాలా?
హ్మ్.
అదే అక్కడ బీహార్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ నార్త్ ఇండియాలో ఎందుకు ఎదగలేదంటే ఈ కుల రాజకీయము, రౌడీ రాజకీయము, అరాచకపు రాజకీయం వల్ల పరిశ్రమలు అక్కడ పెట్టలా.
అది. హ్మ్.
మన దక్షిణాది సక్సెస్ అయింది అక్కడే.
హ్మ్.
వాళ్ళకి అక్కడ గొడవల మూలంగా పరిశ్రమలు పెట్టకపోయేటప్పటికి మన ఏరియాలో పరిశ్రమలు పెట్టుకున్నారు.
హ్మ్.
మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారా లేకపోతే ఈ సాఫ్ట్వేర్, ఐటీలు ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఎందుకు పెట్టలేదు IT company?
హ్మ్.
పెడితే ఇది ఎప్పుడు వెళ్ళి ఎవరితో పగబుచ్చుకుని కలుస్తాడో తెలియదు.
అవును. హ్మ్.
మాకెందుకు వచ్చిన గొడవ అన్నట్టు
కానీ యాక్చువల్‌గా మనకంటే పెద్ద రాష్ట్రాలవి. ఆహ్, మ్యాన్ పవర్ ఎక్కువున్న రాష్ట్రాలు కూడా అవి.
రాష్ట్రాలు.
ఉపాధి లేక బాధపడుతున్న రాష్ట్రాలు.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ చదువులు కూడా ప్రాబ్లం ఏంటంటే అత్యవసర చదువులు, కాపీయింగ్ చదువులు ఎక్కువ అక్కడ.
హ్మ్. అది. అవును. హ్మ్. మెయిన్ అది. హ్మ్.
వాళ్ళ నాలెడ్జ్.
నిరక్షరాస్యత. హ్మ్.
ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో గొడవ ఎందుకు వచ్చింది?
హ్మ్.
ఆంధ్ర వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఇంగ్లీష్ చదువుకున్నారు కాబట్టి అడ్వాంటేజ్ అయ్యి ఉమ్మడిగా ఉన్నటువంటి సందర్భంలో ఎక్కువ ఉద్యోగ అవకాశాలు మనం కొట్టేస్తున్నామని.
హ్మ్. హ్మ్.
తెలంగాణ విడిపోయిన తర్వాత ఇప్పుడు అక్కడ ఉద్యోగాలు అక్కడే వస్తున్నాయి కదా వాళ్ళకి, ఆంధ్ర వాడు ఎవడు లేడు కదా, అందుకోసమే కదా వాళ్ళు ఉద్యమం చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే నార్త్ ఇండియా వాళ్ళకి సమస్య ఏంటి అంటే చదువుకున్న వాళ్ళు ఏమో దక్షిణాది ఎక్కువ ఉన్నారు, అక్కడేమో చదువులు తక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళు ఫిజికల్ వర్క్కి ఎక్కువ.